దేవుని నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారండి? దేవుడు మనల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే, మరి దేవుని పాదాల చెంత మనమున్నప్పుడు దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించి ఎంతగా ఆదరిస్తాడో మనము వాక్యం ద్వారా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న పాట అండి. నేనే మార్గము సత్యము జీవమని, సజీవ జలవర ప్రదాతని, భువిలో వెలసిన ఓ ప్రభో యేసు ప్రభో, ఈ భువిలో వెలసిన ఓ ప్రభో యేసు ప్రభో. హల్లెలూయా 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 హల్లెలూయా. హృదయ శుద్ధి గలవారే దేవుని చూచెదరని, హృదయ వాకిటలో నిలిచి పిలిచే ప్రేమామయి, నీ పిలుపుని విని నిన్నే కనుగొని మనసే నీ కర్పణ చేసితి ప్రభో. నేనే మార్గము సత్యము జీవమని, సజీవ జలవర ప్రదాతని, భువిలో వెలసిన ఓ ప్రభో యేసు ప్రభో, ఈ భువిలో వెలసిన ఓ ప్రభో యేసు ప్రభో. హల్లెలూయా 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 హల్లెలూయా. శత్రువే నీ మిత్రుడని, ప్రేమతో జీవించమని, శాంతి దూతవై నిలిచి పలికే కరుణామయి, నీ స్వరమును విని నిన్నే శరణని మదిలో నే నిన్నే కొలిచెద ప్రభో. నేనే మార్గము సత్యము జీవమని, సజీవ జలవర ప్రదాతని, భువిలో వెలసిన ఓ ప్రభో యేసు ప్రభో, ఈ భువిలో వెలసిన ఓ ప్రభో యేసు ప్రభో. హల్లెలూయా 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 హల్లెలూయా. దేవుని నామంలో మీకు అందరికీ వందనాలండి. చక్కని పాట విన్నాం కదండి. మన వాక్యంలోనికి మనం వెళ్దామండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే, మరి యేసయ్య పాదాల చెంత మరి ఎవరెవరు కూర్చున్నారో ఒకసారి మనము లేఖనం ద్వారా తెలుసుకుందామండి. మనకి ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మనము దేవుని చెంతకంటే దేవుని పాదాల చెంతకి మనం వచ్చినప్పుడు అవన్నీ మరి వెళ్ళిపోతాయండి. దేవుడు వాటిని అన్నిటినీ లయపరిచే దేవుడు అనమాట. మనకి ఏ బాధ రాకుండా, ఏ హాని రాకుండా దేవుడు మనల్ని కాపాడే దేవుడు. కాబట్టి మనం మొట్టమొదటిగా మనుషుల దగ్గరికి వెళ్లకుండా దేవుని పాదాల చెంత మనం విన్నవించుకున్నప్పుడు దేవుడు మనకి ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడో మరి లేఖనం ద్వారా తెలుసుకుందామండి. ఎవరెవరు యేసయ్య చెంత కూర్చున్నారో మరి ఒకసారి లేఖనం ద్వారా తెలుసుకుందాం. లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదో వచనంలో చూసినట్టయితే మరి మార్తా మరియల దగ్గరికి మరి యేసయ్య వారి గృహానికి వెళ్తాడండి. వెళ్ళినప్పుడు మార్త అయితే మరి దేవుణ్ణి గృహంలోనికి చేర్చుకున్నది, కానీ ఆమె విస్తారమైన పనుల చెంత మరి కిచెన్ రూమ్లో ఉండిపోయిందండి. మరి మా మరియమ్మ గారు మాత్రము దేవుని పాదాల చెంత కూర్చొని ఆయన చెప్పే బోధను వినిచుందటండి. దేవుని పాదాల చెంత కూర్చోవటం అంటే మనము తగ్గింపు తత్వము కలిగి ఉండాలన్నమాట. నువ్వెంత ఆస్తిపరుడవైనా, ఎంత ధనవంతుడవైనా, నీకెంత అందచందాలున్నా కూడా మరి దేవుని పాదాల చెంత మనం కూర్చోవడం మనము మొట్టమొదటిగా నేర్చుకోవాలన్నమాట. మరి దేవుని పాదాల చెంత ఆమె కూర్చొని యేసయ్య చెప్పే బోధన వింటుంది కాబట్టి ఆమె ఉత్తమురాలుగా ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నదని మరి దేవుని లేఖనంలో వ్రాయబడదండి. ఈ వాక్యము ఎక్కడెక్కడ ఏ దైవజనులు గొప్ప గొప్ప దైవజనులు బోధించినా కూడా మరి ఉత్తమమైన దాన్ని దేని ఎద్దు ఎన్నుకున్నది మరియమ్మ గారంటే యేసయ్య పాదాల చెంత కూర్చొని ఆయన వాక్యాన్ని వినటమేనండి. మరి అదే విధంగా చూసుకున్నట్టయితే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో చూసినట్టయితే సేనా అను దయ్యము పట్టిన ఒక వ్యక్తి, ఒక యవనస్తుడు కూడా మరి అంతకుముందేమో సమాధుల మధ్యలో ఉండేవాడటండి, బట్టలు లేకుండా ఉండేవాటండి, కేకలు పెట్టుకుంటూ ఉండేవాటండి. మరి గొలుసులతోటి కట్టేసినా కూడా వాడు ఆగకపోయేదటండి, తనను తాను గాయపరుచుకుంటూ ఉండేటోటండి. మరి అలాంటప్పుడు మరి యేసయ్య ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మరి ఆ దయ్యాలను వెళ్ళగొట్టినప్పుడు మరి ఈ యవనస్తుడు కూడా ఎక్కడ కూర్చున్నాడంటే మరి యేసయ్య పాదాల చెంత కూర్చున్నాడటండి. స్వస్థ చిత్తుడై కూర్చున్నాడటండి. అంతకు ముందు చూసిన వాళ్ళు, ఆయనను చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడిపోయారన్నమాట. అరే, ఈయన సమాధుల దగ్గర తిరిగేవాడు కదా, ఇట్లుండేవాడు కదా, అలాగ ఉండేవాడు కదా, ఇలాగ ఉండేవాడు కదా అని చెప్పి ఆశ్చర్యపడ్డారటండి. మరి యేసయ్య పాదాల చెంత ఆ యవనస్తుడు కూర్చొని ఉన్నాడటండి. తను తాను స్వస్థపరుచుకునే విధముగా దేవుడు చేసిండనమాట. స్వస్థతనిచ్చిండు దేవుడు అనమాట. ఈరోజు మనము కూడా ఏ బంధకముల చేతనున్నా, ఏ ఇరుకు చేతనున్నా, ఏ ఇబ్బందుల చేతనున్నా మరి దేవుని పాదాల చెంత మనం కూర్చున్నప్పుడు దేవుడు మనల్ని స్వస్థపరిచి బాగు చేసే దేవుడు అనమాట. మరి అదే విధముగా చూసినట్టయితే మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనంలో చూసినట్టయితే యాయీరు అనే వ్యక్తి ఉంటాడండి. యాయీరు అనే ఆయన సమాజ మందిరపు అధికారి అనమాట. ఆ అధికారి ఒక అధికారంలో ఉన్నా కూడా ఆయన ఏం చేసిండంటే యేసయ్య పాదాల మీద పడిపోయిండటండి. ఎందుకు యేసయ్య పాదాల మీద పడిపోయిండో మరి మనందరికీ తెలిసిన విషయమేనండి. తన కుమార్తె చావు బ్రతుకుల మధ్య మరి కొట్టుమిట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ఏం చేసిండంటే ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి, ఆయన వైద్యుడి దగ్గరికి వెళ్ళలేదండి, మరి ఇంకే మంత్రశక్తుల వారి దగ్గరికి వెళ్ళలేదండి. కానీ యేసయ్య దగ్గరికి వచ్చిండటండి. యేసయ్య పాదాల చింత పాదాల మీద పడిపోయినప్పుడు మరి యేసయ్య ఏం చేసిండంటే ఆయన ఇంటికి వెళ్ళి మరి దారిలో వెళ్తూ ఉండగానే మరి నీ కుమార్తె చనిపోయిందని తన మరి దాసులు చెప్పినప్పటికి కూడా నీవు నమ్మిక మాత్రం ఉంచు నా మీద అని యేసయ్య చెప్పినప్పుడు, యేసయ్య మాట మీద నమ్మిక ఉంచినప్పుడు, మరి తన కుమార్తె ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు, యేసయ్య ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు తన కుమార్తెను, చనిపోయిన కుమార్తెను దేవుడు లేపినట్టుగా మనము చూస్తామండి. మరి యేసయ్య పాదాల చెంతకు మనం వచ్చినప్పుడు మనము ఎన్ని మేలులను పొందుకుంటామో మరి ఈ వాక్యం ద్వారా తెలుసుకున్నాం కదండి. అసలు పాదాల చెంత పడి ఉండటం అంటేనే తగ్గింపు తత్వం అన్నమాట. తగ్గింపు కలిగిన వారందరూ మరి రాజుల వైపు, యాజకుల వైపు, వాళ్ళ వైపు, వీళ్ళ వైపు చూడకుండా మరి దేవుని చెంతకి, దేవుని పాదాల చెంతకి మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు మన ప్రతి సమస్య నుండి కూడా, ఇరుకు నుండి కూడా, ఇబ్బంది నుండి కూడా విడిపించే దేవుడు. కాబట్టి మనం యేసయ్య పాదాల చెంతకి ఈ రోజు నుండి అయినా, ఇక ముందు మనం ఎక్కడున్నా కూడా ఈ రోజు నుండి అయినా దేవుని పాదాల చెంతకు మనం వెళ్ళి మనం విన్నించుకో విన్నవించుకోవాలని నేను మరి కోరుకుంటున్నాండి. దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. స్తోత్రం లయ మహోన్నతుడా మహాగణుడా, నీ కొందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడిన తండ్రి నీకు స్తోత్రం లయ. మేమెంత ఉన్నతాధికారులమైనా, మరి ఎంత డబ్బు, ఎంత ఐశ్వర్యం, ఎంత అందం ఉన్నప్పటికి కూడా ప్రభా నీ చెంతకు వచ్చినప్పుడే ప్రభా మేము మేలులు పొందుకోగలము నాయనా. నీకు స్తోత్రములు ప్రభా. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన తండ్రి నీకు స్తోత్రములు. ఏ బిడ్డ ఏ అవసరత చొప్పునున్నా ప్రభా మొట్టమొదటిగా నాయన నీ నీతిని, నీ రాజ్యాన్ని వెతికి నీ సన్నిధిలోకి వెళ్ళి నాయన నీ పాదాల చెంత కూర్చుని ప్రభా మరే గారు విన్నట్టుగా ప్రభా నీ బోధన విని ప్రభా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్న స్త్రీలముగా ప్రభా మేమందరం ఉండి ప్రభా అనేకమైన మేలులు పొందుకొనుటకు సహాయము దయచేయమని నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి. God bless you all. మరి ఈ వాక్యం ద్వారా మీరు ఆదరింపబడి ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మరి అదే విధముగా మరి ఎంతో డబ్బుంటే నేను ఇదేం చేయట్లేదండి, కేవలము దేవుని మీద ఆశ చొప్పున నేను ఇది చేస్తానండి. మరి చిన్న మందిరము కట్టించుకోవాలని కూడా నాకు ఆశ అండి. ఒకవేళ మీరు మరి సహాయం చేయదలుచుకుంటే క్యూఆర్ కోడ్ ద్వారా మీరు సహాయం చేయగలరండి. మీకు అందరికీ నా వందనాలండి, హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్.